పి బడ్డి కార్ రేస్ కథ. పి ఒక పొద్దున్నే సూర్యుడు ప్రకాశిస్తున్నాడు. చిన్నారి అర్జున తనకు చాలా ఇష్టమైన రిమోట్ కంట్రోల్ కార్తో తోటలో ఆడుకుంటున్నాడు. కార్ గడ్డిమీద ఇలా దూసుకుపోతుంది. వ్రూమ్ వ్రూమ్. అర్జున దగ్గరలో ఉన్న అతని కుక్క బడ్డి ఆ శబ్దం విని చెవులు నిక్కబొడుచుకొని. కార్ దూసుకుపోతుంటే బడ్డి ఉత్సాహంగా తోక ఊపుతూ దాని వెంట పరిగెడుతుంది. అని అర్జున నవ్వుతూ రిమోట్ నొక్కాడు. కార్ ఎడమ కుడివైపు వేగంగా దూసుకుపోతుంది. బడ్డి మొరుగుతూ దాని వెంట పరిగెత్తింది. పూల కుండలు దాటింది, మట్టిలో జారింది. అర్జున గట్టిగా నవ్వుతూ కడుపు బుబ్బా ఎంజాయ్ చేస్తున్నాడు. అది రేస్ గెలిచినట్లుగా గర్వంగా మొరిగింది. అర్జున చప్పట్లు కొడుతూ బడ్డిని కౌగిలించుకున్నాడు. పి నువ్వే ఛాంపియన్ బడ్డి. పి బడ్డి సంతోషంగా తోక ఊపుతూ అర్జున్ ముఖం నాకింది. ఆ రోజు నుంచి కార్ రేస్ వాళ్ళిద్దరి ఫేవరెట్ ఆట అయింది. వేగం, నవ్వులు, స్నేహం అన్ని కలిసిన మజా.